ఓకే, మీరైతే లోన్ ద్వారా తీసుకున్నారు కదా?
లోన్ ద్వారా తీసుకున్నాం.
ఎట్లా నా ప్రాసెస్ ఎట్లా అయింది, ఏంటి, ఏ లోన్ అసలు ఒకసారి నాకు డీటెయిల్స్ చెప్పరా?
మాకు ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చిందన్న.
ఫైవ్ ల్యాక్స్ వచ్చింది.
సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
murra జాతికి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు. రెండు లోడ్లు అయితే మనకైతే లోడ్ వచ్చింది. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఐదు కొనుగోలు చేశారు, పాలు చూసుకురా? ఇది ఎన్ని ఇచ్చింది?
చూసుకున్నాం అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే గేదెలు అయితే కొనుగోలు చేశారు రైతు. ఒకసారి అడుగుదాం ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, ఎంత ధర వాటికి అని ఒకసారి అయితే మనం అడుగుదాం. అన్న నమస్తేనే, ఒకసారి మీ పేరు మన ఊరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు బాలు, జిల్లా మహబూబ్ నగర్, మండలం భూత్పూర్, విలేజ్ కరివేనన్న.
ఓకే, ఎన్ని గేదెలు తీసుకున్నారు మీరు?
ఇక ఇక్కడ ఐదు తీసుకున్నామన్న.
ఐదు గేదెలు కొనుగోలు చేశారా? ఓకే, ఏ జాతి కొనుగోలు చేశారు, ఎట్లా ఉంది?
మొత్తం ముర్రెనే తీసుకున్నామన్న.
murra బ్రీడ్కి సంబంధించి తీసుకున్నారు. ఓకే, ఐదు గేదెలు కొనుగోలు చేశారు.
ఐదు తీసుకున్నాం.
ఐదు ఎట్లా పడ్డాయి రేట్లు, ఎట్లా పడ్డాయి?
బ్రీడ్కి తగ్గట్టు రేట్ ఇచ్చిండన్న.
ఆ బ్రీడింగ్ బట్టి మనకైతే రేట్లు పడ్డాయి.
రేటు పడ్డాయి అన్న.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారా ఇప్పుడు?
అవునన్న, తీసుకెళ్ళాలి.
ఓకే, మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి ఈ ఫామ్కి?
ఈరోజే వచ్చినామన్న.
ఈరోజు వచ్చి చూసుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు.
సెలెక్ట్ చేసుకున్నాం.
మీ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి అన్న, మన ఇంటి దగ్గర నాలుగు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయా మీ ఇంటి దగ్గర? నాలుగు గేదెలు ఉన్నాయి. అన్ని murra బ్రీడా లోకలా?
ఇంకా లోకలే గౌడు గౌడు బ్రీడు.
లో లోకల్. ఓకే, అంటే మీరు murra బ్రీడ్కి ఫస్ట్ టైం మీరు చేస్తున్నారు, చూద్దామని ఒకసారి పాలు ఎక్కువ ఇస్తాయని చెప్పేసి మీరు ఈ గేదెలు అయితే కొనుగోలు చేయడానికి వచ్చారు.
ఫస్ట్ టైం. అవునన్న, అవును.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు ఇంటి దగ్గర?
ఇది ఇంటి దగ్గర మనం ఎనిమిది సంవత్సరం చేస్తున్నాం అన్న.
ఎనిమిది సంవత్సరాలు. ఓకే, ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓన్లీ నాలుగు గేదెలతోనైనా ఆవులు గిట్ల ఏమైనా పెట్టారా?
ఇంతకుముందు ఒక ఆవు పెట్టినాము, ఇంకా ఆవుది జర సక్సెస్ కాలేనట్టు ఇంకా బర్ల మీదనే ఆధారపడ్డాం అన్న.
ఓకే, ఆవులు సక్సెస్ కాలేదా?
ఆహా, ఇంకా అది వెదర్కి తట్టుకోలేదు.
అంటే ఏ విధంగా ఏ విధంగానా మీకు?
ఇప్పుడు మన మన దిక్కు కొంచెం ఎండలు ఎక్కువ.
ఓకే, ఎక్కడ తెచ్చారు అప్పుడు ఆవులు?
ఇంకా అది మన లోకల్ సంతని పెబ్బేరు సంతలో ఇచ్చినాం.
తెచ్చారు, కానీ మీ మీ వాతావరణానికి మళ్ళీ అమ్మేసారు అవి.
వాతావరణం పడక అది జర అమ్మేసినాం అన్న.
అమ్మేసి ఇప్పుడైతే గేదెలతోనే స్టార్ట్ చేద్దామని ఒక ఐదు గేదెలు అయితే కొనుగోలు చేసారు,
ఇప్పుడు స్టార్ట్ చేద్దామని తీసుకున్నాం. తీసు ఐదు గేదెలే తీసుకున్నాం మన ఇక్కడ.
తీసుకున్నారు. షెడ్ గిట్ల అన్నీ ఉన్నాయా ఇంటి దగ్గర?
ఉంది అన్న మన ఉంది
ఓకే, అంటే పెద్ద షెడ్ అయినా ఇట్లా అంతా పెద్ద షెడ్.
అన్న, పెద్ద షెడ్ అన్న.
ఎంత పడ్డదా, ఎంత ఎంత ఖర్చు అయింది అప్పుడు? మీరు ఫోర్ ఫోర్ buffaloes తీసుకున్నారు, ఆల్రెడీ ఫోర్ ఉన్నాయి కదా, ఎన్ని పడతాయి షెడ్లో మీ షెడ్లో?
మన షెడ్లో ఇప్పుడు పన్నెండు నుంచి పదహారు లోపు పడతాయి అన్న.
పదహారు పడతాయి. ఓకే, పెద్ద షెడ్ అయితే.
పెద్ద షెడ్ అన్న.
ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు? ఆల్రెడీ ఇదివరకైనా చాలా రోజులు అయిందా
ఇంతకుముందే టూ ఇయర్స్ బ్యాక్ చేసినాము.
చేశారు? ఓకే
ఇప్పుడు ఇంకా గే గేదెలు తీసుకున్నామని ఇక్కడ వచ్చినాము.
ఓకే, ఎంత అయిందన్న cost, shed cost?
Shed cost లక్ష వరకు వచ్చిందన్న.
లక్ష వరకు వచ్చింది. ఓకే, అంటే తక్కువ ఖర్చుతో మంచిగానే వేసుకున్నారు మీరు.
అప్పుడు తక్కువ మెటీరియల్ ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు
ఇప్పుడు ఎక్కువ ఉంది. ఓకే, మీరేం చేస్తారన్న ఇది కాకుండా మీరు?
నేను ట్రక్ డ్రైవర్ అన్న.
డ్రైవరు. ఓకే, అది చేసుకుంటా ఇట్లానా మీ ఇంట్లోనే చేసుకుంటారా?
ఇది చేసుకుంటున్నాం అన్న.
ఇంకా మీరు ఇంట్లో ఇప్పుడు ఈ ఐదు గేదెలు తీసుకుపోయినా కూడా మీరు ఇంట్లోనే చేసుకుంటారు, బయట?
మేమే ఇంట్లో తీసుకుంటాం. ఇంట్లో తీసుకుంటాం, బయట వాళ్ళు ఎవరేం లేరు.
పాలు ఎంతనా మీ ఊర్లో లీటరు?
మన ఊర్లో అరవై రూపాయలకు లీటర్ అన్న.
అరవై రూపాయలు లీటరు. ఓకే, ఇప్పుడు అన్ని అన్ని గేదెలకు కూడా దూడలు ఉన్నాయా చూసుకోరా?
దూడలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్న.
మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి. ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా నేను తీస్తా వీడియో, అది కూడా నేను పెడతాను.
క్వాలిటీ కూడా బాగుంది.
అన్న, మీకు ఇక్కడ గేదెలు ఉన్నాయని ఎట్లా తెలుసుకుని ఎట్లా వచ్చారన్న మీరు?
యూట్యూబ్ నుంచే సెర్చ్ చేస్తే రాయల్ dairyfarm అని వచ్చిందన్న.
ఓకే
అందుట్లో సెర్చ్ చేస్తే చూడడానికి బర్రెలు కూడా మంచిగా ఉన్నాయి, ఇక వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా అంతా బాగుందని ఒకసారి విజిట్ చేస్తే మనకు కూడా ఒక కన్ ఒక క్లారిటీ వస్తుందని వస్తే ఇంకా క్లారిటీ బదులు ఒకటేసారి తీసుకెళ్ళేంత నమ్మకం వచ్చింది.
ఓకే, బాగా నచ్చినాయి మరి, చూడగానే నచ్చినాయి కాబట్టి.
బాగున్నాయన్న.
ఓకే, ఇప్పుడు పాలు చూసుకుంటారా? పాలు చూసు
మార్నింగ్ చూసుకున్నాము, ఇప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకుంటాము.
ఓకే, చెక్ చేసుకొని తీసుకుపోతారు. ఓకే, రైతులు ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడైతే వచ్చి రావచ్చు అండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు murra బ్రీడ్ కానీ, బన్నీ బ్రీడ్ కానీ, జాఫరాబాద్ కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద డైరెక్ట్ ఉంటుంది, నెంబర్ కాల్ చేయొచ్చు.
ఇంతకుముందు మార్కెట్ ఇక్కడ షాద్నగర్ కాడ ఒక మార్కెట్ అయింది, అక్కడ అక్కడ పోతే గిట్ట జర బాగాలేవు మొత్తం.
బాలేవా? ఓకే, చూసిరు.
చిలకల బర్రెలు అవి అక్కడ
ఇప్పుడు ఈ ఫామ్కి రాముందుకైతే మీరు తిరిగిరు బాగానే చూసిరు.
చూసినాం. తిరిగి అంతా అయిన తర్వాతనే ఇక్కడ యూట్యూబ్లో చూసి ఇది ఇది కూడా చూద్దాం ఒకసారి ఎట్లుంటుందని చూసిన తర్వాత వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది.
ఓకే, మీరైతే లోన్ ద్వారా తీసుకున్నారు కదనా?
లోన్ ద్వారా తీసుకున్నాం,
ఎట్లా నా ప్రాసెస్ ఎట్లా అయింది, ఏంటి, ఏ లోన్ అసలు ఒకసారి నాకు డీటెయిల్స్ చెప్పరా?
ఏపీజీపీ బ్యాంకు ద్వారా తీసుకున్నామన్న. డైరీ లోన్ ద్వారా మేనేజర్ సార్ కలిస్తే మేనేజర్ సార్ మాకు హెల్ప్ చేసిండు.
ఏమన్నా మనకి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏమన్నా ఇచ్చారా లేకపోతే ఎట్లా అన్న ప్రాసెస్?
ల్యాండ్ డాక్యుమెంట్స్ జిరాక్స్లో తీసుకున్నాడు అన్న. Aadhaar card xerox, PAN card xerox, ఉద్యోగ సర్టిఫికేట్ ఒకటి, మళ్ళీ స్టాంప్ పేపర్స్ మొత్తం సార్ చెప్తాడు.
ఓకే
మనం తీసుకొచ్చి సార్ సబ్మిట్ చేస్తే సార్ చూసుకుంటాడు అన్న.
ఓకే, డైరెక్ట్ ఈ పేపర్స్ తీసుకుని బ్యాంక్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఎంత ప్రాసెస్, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ప్రాసెస్ పట్టింది?
మాకు ట్వంటీ డేస్ పట్టింది అన్న, అప్రూవల్ అయిపోయింది.
ట్వంటీ డేస్లో అయిపోయింది, అప్రూవల్ అయిపోయిందా? ఎన్ని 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 లక్షలు వచ్చాయినా?
మాకు ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చిందన్న.
ఫైవ్ ల్యాక్స్ వచ్చింది.
సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ buffaloes వచ్చొచ్చు, మళ్ళీ buffaloes తీసుకుంటారు.
మళ్ళీ ఇడికే
ఆ బ్యాంకు ద్వారా అయితే మీకు లోన్ అయితే అప్రూవ్ అయింది.
బ్యాంక్ ద్వారా వచ్చిందన్న,
ఎవరైనా లోన్ అప్రూవ్ కావాలనుకుంటే డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఓన్లీ లోన్ మీద గేదెలు అయితే ఇక్కడ అమ్ముతారండి.
డైరెక్ట్ బ్యాంక్
డైరెక్ట్ ఇక్కడైతే లోన్ అయితే ఎవరు ఇప్పియరు. మీరైతే బ్యాంకులో బ్యాంకు త్రూ అప్రూవ్ అయిన తర్వాత లోన్ వచ్చేది కదా, ఆ లోన్ బట్టి అయితే ఇక్కడైతే గేదెలు అయితే అమ్ము అమ్మడం అయితే జరుగుతుంది. అదైతే చూసుకోండి ఒకసారి. మన లోన్ డబ్బులు అయితే ఇప్పుడు వచ్చేసాయి మీకు.
వచ్చినాయి అన్న,
లోన్ డబ్బులు రావడంతో మీరు అయితే ఇది స్టార్ట్ చేసారు.
స్టార్ట్ చేసినాం.
ఓకే, ఇది మళ్ళీ బ్యాంక్ వాళ్ళు చూస్తారా మీరు ఏంటి ఎట్లా చెక్?
వచ్చారన్న, వచ్చి ఇన్సూరెన్స్ చేసుకొని ఇన్సూరెన్స్ ఆఫీసర్ వస్తాడు, మళ్ళా వెటర్నరీ డాక్టర్ వస్తాడు, మేనేజర్ సార్ వచ్చిండు.
ఓకే ఓకే, ఇక్కడికి వచ్చిర్రా?
ఇక్కడికి వచ్చిండ్రు, వచ్చి ఫామ్స్ చేసి వాళ్ళకు డైరెక్ట్ వాళ్ళకే అమౌంట్ ఇస్తారు.
ఆహా, ఫామ్కు చూసి ఈ buffaloes తీసుకున్నారని మీరు చూపించారు. ఆహా, డైరెక్ట్. ఓకే, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కూడా డైరెక్ట్ మన ఫామ్ వాళ్ళకే అమౌంట్.
ఫామ్ వాళ్ళకే ఇస్తారు.
ఓకే ఓకే,
అందుట్లో ఏమైనా మిగిలితే ఇంకా మనకు మనకి ఇస్తారు.
ఆహా, అందుట్లో ఏమైనా మిగిలితే మీకు ఇస్తారు. అంటే ఈ గ్రాస్ కోసం దానా గురించి కానీ దాని గురించి కానీ ఇస్తారు.
దానా గురించి మొత్తం మనం పెట్టుకున్న దాన్ని బట్టి దాని వాల్యుయేషన్ బట్టి మనకి ఇచ్చేస్తారు.
ఓకే, ఇప్పుడు గ్రాస్ ఉందా ఇంటికాడ మీకు మరి?
ఉందన్న.
ఏది ఏ గ్రాస్ పెట్టారు?
ఇది జింజు పెట్టినాము, మిగతాది నార్మల్ చొప్ప పెట్టినాం అన్న.
సొప్ప పెట్టిరా? ఓకే, ఎండు అంటే ల్యాండ్ ఓన్ అయినా ఇప్పుడు మీది?
ఓనే అన్న అది.
ఓకే, ల్యాండ్ ఓన్ కాబట్టి ఇబ్బంది అయితే లేదు. మీరు గ్రాస్ కూడా ఉంది. ఇప్పుడు దానా ఏం పెడతారన్న? దానా ఇప్పుడు ఇక్కడ వీళ్ళ వీళ్ళ దగ్గర పెట్టే చూసారా దానా?
చూసినామన్న,
చూసారా? ఓకే, వీళ్ళు పెట్టే దానా మీరు అక్కడ కంటిన్యూ చేస్తే మాత్రం అదే కంటిన్యూ చేస్తే
కంటిన్యూ చేయమన్నారు, చెప్పిండ్రు. స్లిప్ కింద రాసి ఇచ్చిండ్రు డైలీ వాడమని.
నీట్నెస్ మంచిగా ఉందన్న, బాగుంది.
బాగుందా? ఓకే, మీరు కూడా మీ డైరీలో కూడా ఇట్లనే చేస్తే మీకు పాలు అయితే ఎక్కువ అయితే ఇస్తుంటాయి.
ఇలానే చేయాలన్న.
ఒకసారి అయితే చూసుకోండి మీరు.
ఓకే అన్న.
Thank you, thank you అండి, thank you very much.
okay
ఎన్ని గేదెలు తీసుకురు బాలు?
అన్న.
ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు?
ఐదన్నా
ఐదు. ఇందాక మాట్లాడారు కదా, ఐదు కొనుగోలు చేశారు. పాలు చూసుకురు? ఐదు ఎన్ని ఇచ్చింది?
చూసుకున్నాం అన్న. ఇది ఎనిమిది ఇచ్చిందన్న పూటకు వచ్చేసి.
ఎనిమిది లీటర్లు పూటకు వచ్చేసి. ఓకే, ఎనిమిది ఇస్తుందా?
ప్రతి ఒక్కటి ఎనిమిది ఇస్తుంది, వాళ్ళు చెప్పినట్టుగానే పాలిస్తుంది.
పాలు ఇస్తున్నాయి. ఓకే, మొత్తం ఎన్ని పడుతున్నాయి ఇలా ఇప్పుడు?
ఇప్పుడు మూడు పడతాయన్న, రెండోది ఇంకో వెహికల్ వేస్తుంది.
ఇంకో వెహికల్ వస్తుందా అన్న? మూడు పడతాయి, నాలుగు ఇలా? నాలుగు వస్తాయా? నాలుగు వస్తాయి.
కానీ మేము మూడు పెట్టిస్తున్నాం ఇబ్బంది కాకుండా.
మూడు పెట్టిస్తారా? ఓకే ఓకే, ఇంకో బండి వస్తుందా?
ఇంకో బండి రెండు,
ఓకే, మొత్తం అయితే ఐదు ఐదు ఐదు.
మొత్తం ఐదు.
ఓకే, ఐదు గేదెలు తీసుకున్నారు వీళ్ళు. మూడు అయితే దీంట్లో వస్తున్నాయి, రెండు అయితే ఇంకో చిన్న లారీ అయితే వస్తుందని చెప్తున్నారు మనకి.
పాలల పైసలు ఆనకే అవుతాను.
उधर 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 बाबा नगर हम चार बजे दस बजे गए तो ग्यारह बजे तो पाका भाग कहाँ जाए भाई गाड़ी बात मान ले जा इतना है बड़ा इतना बड़ा ओए।
ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనం ప్రజెంట్ అయితే శంషాబాద్లో ఉన్నామండి, రాయల్ dairyfarm లో. murra జాతికి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు. రెండు లోడ్లు అయితే మనకైతే లోడ్ వచ్చింది. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. చూసుకోండి, అన్ని కూడా రెండో అయితే మూడో అయితే గేదెలు అని చెప్పారు. రేట్ల విషయానికి వస్తే మనకి లక్ష రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. పాలను బట్టి రేట్ ఉంటుందండి. గేదె యొక్క రేట్ అయితే పాలను బట్టి దాని క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది. అది మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులకు మాత్రమే అర్థమైపోతుంది, తెలుస్తుంది. కాబట్టి మీకు అవగాహన ఉన్న రైతులు అయితే వచ్చి గేదెలు కావాలనుకుంటే మాత్రం ఇక్కడైతే కొనుగోలు చేయొచ్చు. అన్ని కూడా రెండు రెండు లోడ్లు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి. చూసుకోండి మీరు, క్వాలిటీ చూసుకోండి. పాలు మూడు పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్తున్నారు రైతులు. ఇక్కడైతే నాకైతే చెప్పడం జరిగింది. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్. మూడో నెంబర్ గేదె చూసుకోవచ్చు మీరు. దీని హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ కూడా ఇదైతే మనకి సెకండ్ అయితే ఉంటుందండి, రెండో అయితే ఉంటుంది అందాదా. పాలు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, బేరం మాట్లాడుకోండి. ఎలాంటి ఫిక్స్ రేట్లు అయితే ఇక్కడ ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. నాలుగో నెంబర్ గేదె. అన్నీ కూడా మనకి పాలిచ్చే గేదెలు అండి. ఇవి కూడా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. అన్ని కూడా మిల్కింగ్ బఫెలోస్ అయితే సేల్కున్నాయి ఇక్కడ. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే రెండు లోడ్ల బఫెలోస్ అయితే దిగాయండి. ఇంకొక buffalo అయితే మనకు తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటుందండి, బేరం మాట్లాడుకోవాలి మనం. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. దీని హైట్ కూడా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ హైట్ చూసుకోండి. ఇక్కడైతే త్రీ టైమ్స్ ఉండి పాలు చెక్ చేసుకోండి. అకామిడేషన్ కూడా ఉంది ఇక్కడ, ఉండడానికి అయితే రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగింది. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. హైట్ కానీ సైజు కానీ క్వాలిటీ చూసుకోండి. మూడు పూటలు అయితే పాలు చెక్ చేసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోండి. అన్నీ కూడా second and third lactation buffaloes అండి.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోండి మీరు. క్వాలిటీ చూసుకోండి, పాలు చూసుకోండి, మూడు పూటలు కూడా పాలు చూసుకోండి, ఉదయం సాయంత్రం, మరుసటి రోజు ఉదయం కూడా చూసుకున్న తర్వాతనే మీరైతే రేట్లు అయితే ఫిక్స్ అయి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా.
अरे भाई वो बात सही है, सत्रह किलो तक चार्ज नहीं है, आठ आठ भैंस चुका दे रहे तो हमारे को दूसरे
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. పాలు అయితే తీయలేదండి, ఇంకా తీస్తారు ఇప్పుడు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. భయ్ ఎవరైకే అవగయా. అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది.
तो आधा एक घंटा सुन भैया टाइम दो,
पूरा वाला पूरा वाला।
अगर एक महीना मदद
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. buffalo క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుంది.
आवे जाका शुरू कर जा। सबसे काम हो गया।
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి రెండు లోడ్ల murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగి దిగాయండి, నిన్న దిగాయని చెప్పారు మనకి. చూసుకోండి, ఇక్కడ పాలు చూసుకోండి, మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్నీ కూడా మనకి second and third lactation buffaloes అని చెప్పారు. పాల విషయానికి వస్తే fourteen to eighteen litres milk capacity గల buffaloes అని కూడా మనకి చెప్పడం జరిగింది. బంద్.
अब नहीं है।
హా హో గయా.
हाँ।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.